సారీ సార్ కాలేజీకి టైం అయితేను అయితే ఇంకో బస్సులో రావచ్చు కదా లేట్ సార్ లేట్ అయితే క్లాస్ మిస్ అవుతుంది కదండి నా లేట్ అడ్మిషన్ ఇప్పటికే నేను రోజు క్లాసులు పోయా సెంచరీ క్లబ్ ఒకరోజు క్లాస్ పోతే ప్రాణం పోతుందా ప్రాణం పోయినా పర్లేదండి చదువు కోసం ప్రాణం పోయినా పర్లేదు కానీ ప్రాణం కోసం నీలాంటి మంచి ఫస్ట్ టైం ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నావు బాబు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ ఆర్ఎన్ఆర్ లా కాలేజీలు చదువుతున్నారు ఎందుకు పోతున్నారు సార్ ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ అంటే అంతే మరి పిల్ల కాలు చరి ఉంటే కాపాడే వంకతో కౌకలించుకునే జనరేషన్ ఇది అలాంటిది నేను చెయ్యి అందిస్తే నన్ను వదిలేసి బ్యాగ్ అందుకుంటావేంటి అంటే నువ్వు పడిపోతే లేవగలవు కానీ బ్యాగ్ లేవలేదుగా జోకా అంత ఇంపార్టెంట్ ఉంది ఆ బ్యాగ్లో నా కాలేజ్ అడ్మిషన్ స్లిప్ అడ్మిషన్ స్లిప్ ఏ కాలేజ్ లో బాబు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ అవుతున్నారు ఇందాక బస్సులో అలా ఇప్పుడు వీళ్ళిలా ఇంకా కాలేజ్ ఎలా ఉంటుందో వీడు పెద్ద నేరం చేశాడు భయ్యా ఏం చేశాడు మన క్లాస్ వాళ్ళు ఎవరు చదవకడదు నువ్వు ఆర్డర్ వేసేవా అది లెక్క చేయకుండా డైలీ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళి చదువుతున్నాడు అయితే బోన్ ఎక్కించండి పదరా పద ముందు ఎక్కరా బోన్ ముందు యువర్ కాలేజీ ఏజ్ వచ్చినా కామన్ సెన్స్ లేని ఈ ముద్దాయిలు యువతరం సిగ్గుపడేలా మన లా కాలేజీలో చదువుకుంటూ దేశానికి ద్రోహం చేశారు అయ్యయ్యో వీళ్ళని చూసి భావి భారత యువత చదువులో పడి పెడదారి పడితే ఈ దేశం ఏమైపోతుంది ఏమైపోతుంది కాలేజీకి వచ్చిన విద్యార్థి చక్కగా దమ్ము హ్యాపీగా మందు కొట్టచ్చు సరదాగా అమ్మాయిల కన్ను కట్టచ్చు అంతేగాని ఇలా మీరు మాత్రమే చదువుకోవడం అనేది సత్య పీనల్ కోడ్ సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం భయంకరమైన నేరం అని మీకు సవినంగా నమవి చేసుకుంటున్నాను యోరాన మిమ్మల్ని క్షమించేది నేను త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్ ఇయర్ లోనే ఎందుకు చదువుతున్నానో తెలుసా ఫ్రెష్ గా జాయిన్ అయిన వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి నన్ను చూసి మీరంతా ఇన్స్పైర్ అయ్యి క్లాసులకు వెళ్ళడం మానేసి లైఫ్ ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి మనల్ని చూసి మీకంతా క్లాసుల వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి చదవడం మానేయాలి రేయ్ వీళ్ళని తీసుకెళ్లి శిక్ష అమలు చేయండిరా నా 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 ఇంకోసారి ఎప్పుడ ఇలా చేయవద్దు నీ పని చేయరా నేను కూడా రీలా క్లాసలా కొడతాను అన్న నా నా ఓకే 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 ఫస్ట్ టైం తప్పు చేశారు కాబట్టి మీకు ఏ శిక్ష విధించుకున్నా ఇప్పుడు ప్రమాణ స్వీకారోత్సవం బాధ్యత గల భారత విద్యార్థులమైన మేము మేము అమ్మాయిల సైడ్ కొడుతూ కొడతో అట్ట వచ్చిన వాళ్ళని వెర కొడుతూ కొడతో అప్పుడుప్పుడు మంది కొడతో కొడతో లెక్చరర్స్ ని తగతిడుతో కొడతో ప్రిన్సిపాల్ ని నసపెడుతో కొడతో స్టూడెంట్ లైఫ్ ని తెగ ఎంజాయ్ చేస్తామని ప్రమాణం చేస్తున్నాము ప్రమాణం చేస్తున్నాము follow me पता। आओ सिखाएं तुम्हें आएगा पंडा ये नहीं प्यारे कोई मामूली बंदा इसमें छुपा है जीवन का फलसफा ओय आ, आ। <laughs> ఆ సత్యాగ ఆడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి వాడు తేల్చేస్తాను ఏంటంటే వాడు దున్నపోతుల రౌడీలు మేపుతున్నాడు వాడికి తెలిసిందంటే మిమ్మల్ని కైమా చేసేస్తాడు అయిపోయాడు రా ఏంటి పంతులు ఏదో అడగాలనుకో సంశయిస్తున్నాడు కనపడుతున్నావు డైనింగ్ అడుగు పారలల్ గవర్నమెంట్ నువ్వు నువ్ నడుపుతున్నావు కదా అది మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది ఇబ్బందిగా ఉందా అయితే ఓ పని చేద్దాం పంతలు మిమ్మల్ని ఓ సంవత్సరం పాటు సస్పెండ్ చేస్తున్నాను శిక్ష బ్రహ్మా సత్య విష్ణు శిక్షదేవో చేసి మా కడుపులకొట్టకు నాయనా సత్యేశ్వర వెరీ గుడ్ పంతులారా దారికి ఇప్పుడు బుద్ధిగా క్లాస్ రూమ్కి వెళ్లి బెంచీలకి కుర్చీలకు పాఠాలు చెప్పుకొని వెళ్ళండి అలాగే రండి ప్రిన్సిపాల్ గారు நம்பர் ஒன் நம்பர் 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 அப்படினா சார் ஏ రూమ్ చిమ్మేసి వెళ్ళనా సార్ అది కాదు సార్ మెస్ ను ఆ కాలేజీ కొత్త బాబు నువ్వు సార్ ఓహో అదా సంగతి ఇక్కడ లెసన్స్ చెప్పరు బాబు అటెండెన్స్ మాత్రమే వేస్తారు సార్ మరి మేము ఎలా చదువుకోవాలి సార్ అమాయకుల్లో ఉన్నాడు బాగా చదువుకోవాలంటే ఈ కాలేజీలో జాయిన్ అయ్యేంట బాయ్ తప్పదు సార్ నేను ఈ కాలేజీలో చదువుకోవాలి ఆరు నూరైనా నేను లాయర్ అవ్వాలి లాయర్ పట్టపుచ్చుకొని మా అమ్మ నాన్న చూపించాలి వాళ్ళని పెట్టాలి నీ ఆశయం పట్టుదల మంచివే కానీ అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి రావాల్సి వచ్చింది సార్ బాగా చదువుకుని లాయర్ అవ్వాలనే నీ పట్టుదల చూస్తుంటే నాకు మొత్తం ఇస్తుంది నువ్వు అనుకున్న తప్పనిసరిగా సాధిస్తావు నీకు నా పూర్తి సహకారం ఎప్పుడు సార్ కానీ ఒకటి ఇక్కడ సచ్చ అనే పిల్లి గడ్డం వాడు ఒకడు ఉన్నాడు వాడికి గడ్డం తక్కువ అల్లరి ఎక్కువ వాడికి తెలియకుండా నా స్టాఫ్ రూమ్ నీకు పాఠాలు చెప్తా జాగ్రత్త వాడికి తెలిస్తే నీకు పంగనామా నా శవానికి పంచనామా ఎట్టి పరిస్థితుల్లోనే తెలియని వచ్చా సైలెన్స్ フん <noise> <noise> నువ్వు ఇక్కడ వాట్ మ్యామ్ నిన్న డాష్ ఇచ్చావు ఇవాళ డిస్టర్బ్ చేస్తున్నావు నీకు వేరే పని లేదా నీది కాలేజేనా మరి నిన్న కాలేజ్ పెరిగితే అలా నవ్వు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ స్టూడెంట్ అవ్వడు లాయర్ అవ్వడు అలాంటిది నువ్వు ఈ కాలేజ్ లో జాయిన్ అవడానికి వస్తుంటే నవ్వురాదా చూడండి హలో రానంత లో మాట్లాడొద్దు అసలు లైఫ్ లో లా మాట్లాడగలవా సపోజ్ నువ్వు ఒక అబ్బాయిని పొగడాలనుకో నువ్వు హృతిక్ రోషన్ లా ఉన్నావంటావు అదే విధంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పొగడాలనుకోండి నువ్వు ఐశ్వర్యారాయ్ లా ఉన్నావంట చూసావా అందులో కూడా లా ఉంది బయట పక్షులు కిలకిలా జలపాతం జలజల ఈ మనుషులు విలవిలా హిట్ అయిన సినిమాకు జనం విలబిలా ఒక్కటేలా నవ్వాలా రావాలా పోవాలా ఉండాలా చావాలా బతకాలా అలా ఇలా ఎలా అన్ని లా ఉంది మనిషి జీవితమేలా రాలే నీ జీవితం ఎలా అయ్యాప్పా య్ మా బావా లా గురించి అడిగినందుకు లాంగ్ క్లాస్ వీక్ నేను ఈ కాలేజ్ వచ్చేరాక ఫస్ట్ లాంగ్ క్లాస్ ఇది అచ్చరే